జస్ట్ ఇందాక నేను ఏదైతే స్కాల్ప్ చేశానో ఆ ట్రేడ్కి ప్లా ఎగ్జిక్యూషన్ చెప్తున్నాను, చెప్పాను ఆల్రెడీ. సో చూసారా, ఎగ్జిట్ అయిపోయిన తర్వాత ఎంత మూమెంట్ వచ్చిందో. సో ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ నాకు ఇంటర్నల్లో ఇంటర్నల్లో పుల్ బ్యాక్ ఉంది, ఇంటర్నల్లో పుల్ బ్యాక్స్ ఉన్నాయి. అందులో ఇంటర్నల్ పుల్ బ్యాక్లో ఇది నాకు minor time frame like lower time ఫ్రేమ్లో ఫిఫ్టీన్ సెకండ్స్ థర్టీ సెకండ్స్లో నాకు ఇక్కడ ఒక లోవర్ హై ఉంది, ప్రాపర్ లోవర్ హై ఉంది. ఓకే, ఆ లోవర్ హైలో అన్మిటిగేటెడ్ జోన్ అనేది ఇక్కడ వరకు ఉండేది ప్రీవియస్గా, అన్మిటిగేటెడ్ జోన్ ఇక్కడ వరకు ఉండేది. ఓకే, సో అందులో మళ్ళీ <clears throat> ఇప్పుడు మిటిగేట్ ఇక్కడ వరకు జరిగింది, ఇంకా మిటిగేట్ అవ్వలేని జోన్ అక్కడ వరకు ఉంది. సో ఇక్కడ నుంచి పొటెన్షియల్ ఉండొచ్చు కదా, ఇదంతా సప్లై కదా మనకి, ఇక్కడ నుంచి కరెక్షన్స్ రావచ్చు. హయ్యర్ లోవర్ టైం ఫ్రేమ్లో ఉన్న ఏదైతే ప్రాపర్ లోవర్ హై కానీ హయ్యర్లో కానీ ఉండేది అక్కడ నుంచి పుల్ బ్యాక్స్ వస్తుంది, కరెక్షన్స్. అది మనకు లోవర్ టైం హయ్యర్ టైం ఫ్రేమ్లో మనకు ఒక చిన్న పుల్ బ్యాక్ లాగా కనిపిస్తుంది. సో అందుకే నేను ఇక్కడ ఎంట్రీ తీసుకున్న తర్వాత యాక్చువల్లీ ఎంట్రీ అయితే నేను ఇక్కడ తీసుకోవాల్సింది, కానీ నాకు ఎంట్రీ దొరకలేదు. మరి అలాంటప్పుడు నేను ట్రెండ్ని ట్రెండ్ మధ్యలో నేను ఎలాగ ట్రేడ్స్ తీసుకోవాలనేది నేను ఇక్కడ తీసుకున్నాను, మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చాను. సో ఇక్కడ నా హై బ్రేక్ అయిపోయిన తర్వాత నేను తీసుకున్నా, ఇక్కడ నా టార్గెట్ రీచ్ అయిపోయింది. బట్ అక్కడ ప్రీమియంలో నాకు టార్గెట్ ఏదైతే ట్వంటీ పాయింట్స్ రావాలో అది రీచ్ అవ్వలేదు. నేను సెవెంటీన్ పాయింట్స్ ఎంతైతే ఉందో అది బుక్ చేసుకుని ఎగ్జిట్ అయిపోయాను. సో అక్కడ నుంచి ఎగ్జిట్ అయిపోయిన తర్వాత ఏదైతే ప్రీవియస్ హై ఉందో అది బ్రేక్ చేయడం మన టార్గెట్. ఇక్కడ ప్రీవియస్ హై బ్రేక్ చేసింది, మన టార్గెట్ రిసీవ్ అయిపోయింది, ఎగ్జిట్ చేస్తాం. ఎగ్జిట్ అయిన చూ ఎగ్జిట్ అయిన తర్వాత చూసారా ర్యాలీ కంటిన్యూ అయింది. సో ఇక్కడ నుంచి మనం ఇది ఏదైతే ఈ సెల్లింగ్ వచ్చిందో ఇది జస్ట్ ఒక ఫేక్ సెల్లింగే వచ్చింది, ప్రాపర్గా ఎటువంటి సప్లై లేదు. జస్ట్ ఏంటంటే ప్రీవియస్ లోవర్ టైం ఫ్రేమ్లో ఉన్న సప్లై నుంచి కరెక్షన్ వచ్చింది. సో ఎక్కడి వరకు రావచ్చు, ఎందుకు రావచ్చు అనేది చూస్తే ఇదిగోండి, ఇదంతా ట్రెండ్ లైన్ లిక్విడిటీ. ఈ లిక్విడిటీని కలెక్ట్ చేసుకోవడానికి కిందకు వస్తుంది. సో ఈ ట్రెండ్ లైన్ ఈ ట్రెండ్ లైన్ ఏదైతే ఉందో ఆ లిక్విడిటీని కలెక్ట్ చేసుకోవడానికి మాత్రం కిందకు వస్తుంది. ఓకే, ఇన్ కేస్ ఇక్కడ ఎక్కడైనా మనకి ఎంటర్ దొరికితే బయింగ్ సైడ్కి, అంటే ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే నాకు ఇది ఒకటే ఉంది జోన్ బయింగ్కి. సో చూద్దాం, ఇన్ కేస్ ఇది ఇక్కడ ఇక్కడికి వస్తే మళ్ళీ ఇక్కడ నుంచి బై చేయడానికి ట్రై చేస్తాను. లేదు ఇక్కడ ఎక్కడైనా సెల్లింగ్ చేయాలంటే ప్రాపర్గా ఏదైనా సప్లై మనకి ఏర్పాటు చేయాలి. బట్ ఇది హయ్యర్ హైని బ్రేక్ చేసుకుంటూ వెళ్తుంది. ఇది హయ్యర్ హైని ఇక్కడ బ్రేక్ చేసింది, ప్రీవియస్గా హయ్యర్ హై ఉండేది ఇక్కడ ఈ పర్టికులర్ పాయింట్, అది కూడా ఇక్కడ బ్రేక్ చేసింది. సో ట్రెండ్ అనేది మొత్తం బుల్లిష్ ఉంది. ఇప్పటివరకు మనం బీరీ సైడ్ వెళ్ళకూడదు అంటే ఇప్పుడు ప్రీవియస్ హయ్యర్ ఇది ఫిక్స్ అయినప్పుడు ఇది బ్రేక్ ఇక్కడ అయింది కదా, ఇది ఇప్పుడు ప్రజెంట్ హయ్యర్ ఇది. సో అన్నిటికంటే లోయెస్ట్ పాయింట్ ఇది. సో ఎప్పుడైతే ఈ వన్ మినిట్ టైం ఫ్రేమ్లో ఈ లోన్ బ్రేక్ అవుతుందో అప్పుడు మనం సెల్లింగ్ సైడ్ వెళ్ళొచ్చు. బట్ అప్పటి వరకు మనం బయింగ్ సైడ్ ఉండొచ్చు కదా. సో మీరు ఇక్కడ ఇక్కడ కూడా చూసినట్టయితే ఈ పర్టికులర్ లెగ్లో కూడా మనం ప్రీమియం డిస్కౌంట్ పెట్టుకోవచ్చు. సో ప్రజెంట్ మార్కెట్ ప్రీమియంలో ఉండడం వల్ల దాన్ని బ్యాలెన్సింగ్ చేయడానికి మాత్రమే కిందకు వస్తుంది, రేంజ్లోకి వస్తుంది. సో మనం ఇక్కడ ఎక్కడి నుంచి అయినా డిమాండ్లో మనం ఇక్కడ నుంచి బుల్ రన్ సేమ్ మనం ఒక గ్రీన్ క్యాండిల్ హై బ్రేక్ చేస్తే మనం ఇక్కడ నుంచి ఎంట్రీ తీసుకుంటాం, సేమ్ మళ్ళీ ఈ హైని బ్రేక్ చేయడానికి ఆ విధంగా మనం ట్రైల్ <coughs> ట్రెండ్ కంటిన్యూ చేసుకుంటూ వెళ్తాం. ఓకేనా.
ఏమైనా ఎంట్రీ ఉంటే నేను షేర్ చేస్తాను. మనం ట్రేడ్ తీసుకున్న తర్వాత వెయిట్ చేస్తున్న ట్రేడ్ కోసం సెల్లింగ్ ఏదైతే వచ్చిందో అది జస్ట్ ఒక లోవర్ టైం ఫ్రేమ్లో ఉన్న సప్లై నుంచి మాత్రమే వచ్చింది. దానికంటే హయ్యర్ టైం ఫ్రేమ్ ఏదైతే నేను వన్ మినిట్ ఉందో దాన్ని నేను రెస్పెక్ట్ చేస్తున్నాను. సో దాంట్లో నాది ఇది ఆర్డర్ బ్లాక్. ఓకే, అండ్ మీకు చెప్పాను మార్కెట్ ఎప్పుడు స్ట్రైట్గానే మూమెంట్ అవ్వదు. ఏదైతే బయింగ్ చేశారో వాళ్ళు వాళ్ళ స్టాప్ లాస్ కూడా తినడానికి వస్తారు, అలాగే సెల్లింగ్ చేసే వాళ్ళు స్టాప్ లాస్ కూడా తినడానికి వస్తారు. సో రీబ్యాలెన్సింగ్ చేయాలి మార్కెట్ని. బయింగ్ సెల్లింగ్ రెండు వాళ్ళే చేస్తారు, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళే చేస్తారు. సో వా వాళ్ళ కాంటాక్ట్స్ మా వాళ్ళ కాంటాక్ట్స్ మధ్యలోనే మనలాంటి వాళ్ళు చాలా వరకు లిక్విడిటీ కిందన వాళ్ళకి ట్రాప్ అవుతూనే ఉంటాం. సో ఆ లిక్విడిటీని మాత్రమే మనం ఎక్కడుందని చూడాలి. సో నేను ఆల్రెడీ మీకు మెన్షన్ చేశాను, ఇది పర్టికులర్ లెగ్లో ఈ మన డిస్కౌంట్ జోన్లో ఏదైతే ఒక మంచి ఆర్డర్ బ్లాక్ ఉందో ఇక్కడ నుంచి ట్రెండ్ కంటిన్యూ అవ్వడానికి ఇది ఈ పర్టికులర్ జోన్ అని చెప్పి మెన్షన్ చేశాను. ఓకే, కిందన. అండ్ ఇన్ కేస్ ఈ లో ఏదైతే ఉందో ఇది బ్రేక్ అయిపోయిందంటే మనం ఈ పర్టికులర్ టైం ఫ్రేమ్లో మనం బీరిష్గా కన్వర్ట్ అవుతాం అనమాట. సో ఇక్కడ నుంచి మనం ట్రేడ్స్ తీసుకోవాలి అంటే ఇక్కడ కూడా ఇది ఇది ఏదైతే కన్సల్టేషన్ పీరియడ్ ఉందో ఇది లిక్విడిటీ జనరేట్ చేస్తుంది. సో లిక్విడిటీని ఎలా జనరేట్ చేస్తాననేది చెప్తాను చూడండి. ఇప్పుడు చాలామంది ఇది డిస్కౌంట్, ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఎస్ఎంటీ చేసిన వాళ్ళు, ఎస్ఎంసీ చేసిన వాళ్ళు, లైక్ ప్రైస్ యాక్షన్ మీద డిపెండ్ అయిన వాళ్ళు, వాళ్ళందరూ ఇక్కడ ఉన్న అన్ని ఈ ప్రీవియస్లో బ్రేక్ చేసింది, సో ఇక్కడ నుంచి సెల్లింగ్ చేద్దామని చెప్పి ఇక్కడ సెల్లింగ్కి, అలాగే ట్రెండ్ లైన్ బ్రేక్ చేసింది రీటెస్ట్ చేసుకుంటూ మళ్ళీ కిందకు వస్తుంది అని చెప్పి ఈ విధంగా చాలా వరకు అప్డేట్ చా చాలా రకాల ట్రేడ్స్ మనం తీసుకోవచ్చు. బట్ పర్టికులర్గా మనం ఎందుకు వెయిట్ చేస్తున్నాం అంటే మనం ఇక్కడ సేఫ్ ఎంట్రీ అయితే ఇక్కడ తీసుకోవచ్చు. ఓకే, అండ్ ఇక్కడ ఏదైతే సెల్లింగ్ వచ్చిందో అది ఎటువంటి సప్లై లేకుండా పడుతూనే వచ్చింది. ఇంకా మనం ఇక్కడ నుంచి ఇక్కడికి వస్తుంది కదా సెల్లింగ్ చేయొచ్చు కదా అంటే చేయొచ్చు. దాన్ని కూడా ఒకసారి చూసి సెటప్ మీకు మెన్షన్ చేస్తాను ఇన్ కేసు ఏమైనా ఉన్నట్టు. బట్ మనం దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ లెగ్లో మనం డిస్కౌంట్లో ఆల్రెడీ వచ్చేసాం. ఈ డిస్కౌంట్ లెవెల్కి వచ్చామంటే ఇక్కడ నుంచి ఎప్పుడైనా ఎవరైనా బయ్యర్స్ కానీ సెల్లర్స్ కానీ ఉంటే సెల్లింగ్ చేయాలనుకుంటే వాళ్ళు ప్రీమియంలోనే చేస్తారు, ఎక్కువ కొనేసి తక్కువ కమ్మాలని చెప్పేసి. సో ఇక్కడ ఈ బుల్లిష్ ట్రెండ్లో వీళ్ళు ఇప్పుడు ట్రెండ్ని కంటిన్యూ చేయాలనుకుంటే డిస్కౌంట్లో కొంటారు కదా. ఇక్కడ ప్రైస్ ఏదైతే ఉందో అది హైలో ఉండేది, ఇక్కడ కొనాలని ఇంట్రెస్ట్ లేరు, కింద తీసుకొచ్చారు, ఇంకా డిస్కౌంట్లో రాలేదు ఇక్కడ ఈ క్యాండిల్ నుండి. సో మళ్ళీ కొద్దిగా పైన లిక్విడిటీ జనరేట్ చేసి మళ్ళీ కింద తీసుకొచ్చారు. సో ఇప్పుడు డిస్కౌంట్లోకి వచ్చింది. ఇక్కడ ఎటువంటి ఆర్డర్ బ్లాక్ లేదు కదా, డిస్కౌంట్లో నుంచి ఎలా బై చేస్తామంటే అసలు రీజనే కాదు. ట్రెండ్ బుల్లిష్లో కంటిన్యూ అవ్వాలనుకుంటుంది, దానికి తోడు అది డిస్కౌంట్ లెవెల్లో వస్తుంది. డిస్కౌంట్లోకి వస్తే కామన్ కామన్ సెన్స్ ఏంటంటే వాళ్ళు డిస్కౌంట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి బై చేయడానికని ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో మనం ఇక్కడ డిస్కౌంట్లో వచ్చిన తర్వాత ఇక్కడ ఆర్డర్ ఉన్నది ఈ క్యాండిల్ హై ఏదైతే గ్రీన్ క్యాండిల్ హై బ్రేక్ అయిందో, సో నేను ఇక్కడ కూడా ఎంట్రీ తీసుకోవచ్చు. బట్ ఇది రిస్కీ ఎంట్రీ, అంటే జస్ట్ ఒక ట్రైల్ ఇవ్వాలి అనుకుంటే మాత్రం ఈ విధంగా ట్రైల్ ఇవ్వచ్చు. ఓకే, అండ్ ఈ పర్టికులర్ హైని బ్రేక్ చేయడానికి నేను క్యాండిల్ ఈ క్యాండిల్ ప్రకారం తీసుకున్నాను కాబట్టి దీని కింద స్టాప్ లాస్ పెట్టుకొని ఎంట్రీ అయితే ఇలా తీసుకోవచ్చు. ఇది రిస్కీ ఎంట్రీ, నేను తీసుకోలేదు, బట్ చెప్తున్నా తీసుకోవచ్చు అని చెప్పి కూడా, ఎందుకంటే డిస్కౌంట్లో ఎంట్రీ అయిపోయిందని. లేదు అనుకున్నట్టయితే మనం సేఫ్ ఎంట్రీ కింద నుంచి ఎంట్రీ తీసుకుందాం. సో చూద్దాం ఏమవుతుంది అనేది కూడా.
ఓకే, మనం ఏదైతే అనుకున్నాం, నేను అనుకునే డిమాండ్ ఏదైతే ఉందో అది అది బ్రేక్ చేసింది. సో నేను ఇంత పెద్ద ఫాల్ ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ పర్టికులర్గా ఏదైతే ప్రాపర్ ఇంప్రాపర్ అండ్ ప్రాపర్ రెండు ఉంటాయి హయ్యర్లో అండ్ హయ్యర్ హైస్లోని. సో ప్రాపర్ హై లోవర్ హై నుంచే ఇది రియాక్షన్ స్టార్ట్ అయింది. అది మీకు హయ్యర్ టైం ఫ్రేమ్లో మెన్షన్ చేశాను, ఇది ఎందుకు లోవర్ హై హై అని చెప్పేసి. సో ఆ జోన్ నుంచి ఈ పర్టికులర్ జోన్కి వచ్చిన తర్వాత ఎటువంటి కన్ఫర్మేషన్ వచ్చినా నేను తీసుకున్నాను. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత మన పర్టికులర్ జోన్కి ఇక్కడ నుంచి ఎటువంటి కన్ఫర్మేషన్ లేకపోవడం వల్ల నేనైతే ఎంట్రీ తీసుకోలేదు. బట్ ఇక్కడ నుంచి నేను సెల్లింగ్కి ప్లాన్ చేసి ఉండే ఉన్నాయి ఈ క్యాండిల్లో. సరే, ఓకే, ఈ క్యాండిల్లో ఇక్కడ నేను ఎంట్రీ తీసుకొని ఇది జోన్ నాది, అంటే ఫ్లి సప్లై టు డిమాండ్. సో ఈ క్యాండిల్ హైలో నేను పెట్టుకొని టార్గెట్ ఎక్కడ పెట్టుకుంటానంటే ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో, ఇది ఫిఫ్టీన్ మినిట్స్ జస్ట్ ఇండ్యూస్మెంట్ తీసుకోవడానికే వచ్చింది. లోవర్ టైం ఫ్రేమ్లో చేంజ్ ఆఫ్ క్యారెక్టర్ అయ్యి ఉండొచ్చు, బట్ ఫిఫ్టీన్ మినిట్స్లో చూస్తే జస్ట్ ఇది ఇది హై, ఇది లో, అండ్ ఇది హై, ఇది లో, మళ్ళీ దాని తర్వాత ఇది హై క్రియేట్ చేసింది. అండ్ ప్రీవియస్ ఏదైతే ఉందో అది జస్ట్ ఇండ్యూస్మెంట్ మనకి ఈ హైయర్ టైం ఫ్రేమ్లో. సో ఇండ్యూస్మెంట్ కలెక్ట్ చేసుకుంది కాబట్టి లోవర్ టైం ఫ్రేమ్ ఏదైతే ఫిఫ్టీన్ మినిట్స్లో ఉందో అక్కడ మనకి చేంజ్ ఆఫ్ క్యారెక్టర్ చూపిస్తుంది. బట్ హయ్యర్ టైం ఫ్రేమ్లో ఇంకా ఇది బుల్లిష్ ట్రెండ్లోనే ఉంది. ఈ పర్టికులర్ లెగ్లో మాత్రం చూస్తే, ఓవరాల్గా కాదు, పర్టికులర్ లెగ్లో మాత్రం చూస్తే మనం ఇప్పుడు బుల్లిష్ ట్రెండ్లోనే ఉన్నాం. సో రీబ్యాలెన్సింగ్ చేసుకోవడానికి అంటే ఏదైతే ఈ బుల్ రన్ ఏదైతే అయిందో వాళ్ళు రీబ్యాలెన్సింగ్ చేసుకోవడానికి మాత్రమే కిందకి తీసుకొస్తున్నారు. సో మనం ప్రీవియస్ ఏదైతే లో ఉందో అక్కడి నుంచి మన హై పాయింట్ పెట్టుకుంటే మనం ఇప్పుడు ప్రీమియంలోనే ఉన్నాం. సో డిస్కౌంట్లో రావాలి. డిస్కౌంట్లో రావాలంటే ఎందుకు వస్తుంది? ఇది ఏదైతే గ్యాప్ అప్ ఓపెన్ అయిందో అంటే లాస్ట్ సెల్లింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు కదా, ఈ క్యాండిల్లో మీరు చూసినట్టయితే లాస్ట్ సెల్లింగ్ చేసేటోళ్ళు కాంట్రాక్ట్స్ వాళ్ళది ఇప్పుడు వచ్చి కాంట్రాక్ట్స్ ఎగ్జిక్యూట్ అవ్వలేదు. సో వీళ్ళు అంటే లాస్ లాస్ ఇంకా రికవర్ అవ్వలేదు. సో ఆ లాస్ కట్ చేసుకోవడానికైనా కింద వరకు రావచ్చు. ఓకే, అది ఇంకోటి ఏంటంటే ఇక్కడ లాజిక్ అది డిస్కౌంట్లో ఉంది. సో ఇక్కడ నుంచి మళ్ళీ అది బుల్ రన్ కంటిన్యూ అవ్వచ్చు. సో రేపటికి మార్కెట్ అనేది మనకి సెలవు కాబట్టి అండ్ ఎలక్షన్స్ రిజల్ట్స్ కూడా ఉంటాయి, అంటే ఎగ్జిట్ పోల్ రిజల్ట్స్ ఏదైతే ఉంటాయో అవి కూడా ఉంటాయి. మీరు ఎప్పుడు ట్రేడ్ చేసినా మీ ప్రాపర్ సెటప్స్ ఉంచి కూడా మీరు ప్యారలల్గా న్యూస్ కూడా, గ్లోబల్ న్యూస్ కూడా మీరు చూస్తూనే ఉండాలి. ఓకే, సో ప్రజెంట్ సినారియో అయితే నేను ఇక్కడ ఏదైతే లాస్ కట్ అవ్వలేదో అంటే లాస్లో ఉన్న కాంట్రాక్ట్స్ ఉంటాయో దాన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి ఇక్కడ వరకు వస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇక్కడ వరకు రావడానికి నేను ఇప్పుడు లోవర్ టైం ఫ్రేమ్లో నేనైతే ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను చెప్పా కదా ఈ విధంగా. సో టార్గెట్ నాది ఏమి ఉండాలంటే ఫస్ట్ అయితే ఫిఫ్టీన్ మినిట్స్లో ప్రీవియస్ పుల్ బ్యాక్ ఏదైతే ఉందో, లైక్ ఇది లో, అదే చెప్పా కదా, ఈ పుల్ బ్యాక్లో మన ఇది హై, ఈ పర్టికులర్ హై అండ్ ఇది లో, మళ్ళీ ఇది హై, ఇది లో. సో ఫస్ట్లో ఎప్పుడైతే బ్రేక్ అయిందో నేను నెక్స్ట్ నా డిమాండ్ ఏదైతే ఉంటుందో అక్కడ వరకు పెట్టుకునేవాడిని. సో ఈ క్యాండిల్లోకి నేను టార్గెట్ పెట్టుకుంటాను, టార్గెట్ బ్రేక్ అవ్వాలని చెప్పేసి. సో ఈ విధంగా నేను ఎగ్జిక్యూట్ చేసేవాడిని. ఇది చేయలే అంటే లాజిక్ మాత్రం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, ట్రేడ్ అయితే తీసుకోలేదు, టార్గెట్ కూడా హిట్ అయింది జస్ట్ టూ త్రీ క్యాండిల్స్లోనే. సో ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి నేను సెల్లింగ్ సైడ్ ఉంటాను, ఎందుకంటే ఇది ప్రజెంట్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనం డిస్కౌంట్లో తీసుకెళ్ళాలి ఇప్పుడు, అంటే మళ్ళీ కంటిన్యూ అవ్వాలంటే బ్యాలెన్సింగ్ చేయడానికి. సో మనం ఇప్పుడు లోవర్ టైం ఫ్రేమ్లో ఇది జస్ట్ తీసేస్తున్నాను, క్లియర్ చేస్తున్నాను చార్ట్ కొద్దిగా. ఓకే, సో మనం లోవర్ టైం ఫ్రేమ్లో మనం ఇప్పుడు బీరిష్ కాబట్టి మనం ఇక్కడ నుంచి అలా ట్రేడ్ తీసుకుంటాం. ఓకే, ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది మన రేంజ్. అండ్ ఇప్పుడు ఇందులోని మనం ప్రీమియంకి ఎంటర్ అయినప్పుడు ఇక్కడ ఎక్కడైనా కన్ఫర్మేషన్ వస్తే ఇక్కడ నుంచి మనం ట్రేడ్ మళ్ళీ కంటిన్యూ చేస్తాం. ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, సో నేను తర్వాత కంటిన్యూషన్ చేస్తాను ఏమైనా ట్రేడ్స్ ఎగ్జిక్యూట్ చేసే ముందు. ఓకే.